హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే అన్న మీ పేరు మీ ఊరు చెప్పండి ఒకసారి.
మా ఊ- పేరు సోమశేఖర్, విలేజ్ యాపదిన్నె, మండల ఐజ, గద్వాల జిల్లా.
ఐజా, గద్వాల్ జిల్లా. అయితే మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప పంట సాగు చేస్తా ఉన్నారు?
ఓ ఐదు ఆరు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం.
ఐదు ఆరు సంవత్సరాల నుంచి. ఎక్కువ ఏ ఏ రకాలు వేస్తారు? తేజాలు వేస్తారా?
తేజాలు వేస్తాం ఎక్కువ శాతం.
ఎక్కువ శాతం తేజాలు వేస్తారు.
ఉమ్.
మ్మ్. అయితే ప్రస్తుతం మనం ఉన్న ఫీల్డ్ ఇది ఏ ఏ సీడ్ అనమాట? ఇది Spice fifty two అనే రకం అనమాట.
Spice fifty two.
అయితే ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది?
ఇది యాభై రోజుల పంట.
యాభై రోజుల పంట.
ఉమ్.
ఒకసారి చూపించి ఎట్లుందో. కాపు పడతా ఉంది ఇప్పుడిప్పుడు.
ఉమ్, ఇప్పుడు స్టార్టింగ్ అవుతా ఉంది.
ఆహా, ఇప్పుడిప్పుడు కాపు కూడా సెట్ అవుతా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఉమ్.
అయితే మరి దీనికి ఏమైనా వైరస్ ప్రాబ్లం కానీ ముడత ఎక్కువ ఏమైనా ఉందా?
వైరస్ అంటే అయితే ఇంతగా రాలే, ఏం రాలే.
why- virus అయితే ఏం రాలి ఇప్పటి వరకు అయితే.
ఉమ్.
విల్ట్ ఏమైనా ఉందా మిషన్లో?
ఏం రాలే, వైరస్ లేదు, బాగుంది ఇప్పటికైతే.
విల్ట్ లేదు, వైరస్ లేదు, బాగుంది ఇప్పటికైతే. ఆహా, అడుగు మంది ఆ, ఎన్నిసార్లు వేసిండ్రు దీనికి?
అడుగు మందు మూడు సార్లు వేసినాను.
మూడు సార్లు వేసిండ్రు. ఏమేమి వేసిండ్రు?
ఫస్ట్ డిఏపి వేసినాను, రెండోసారి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వేసినాను.
ట్వంటీ ట్వంటీ యూరియా వేసారా?
ఉమ్.
యూరియా వేసారా?
యూరియా వేయలేదు, ఒక ట్వంటీ ఎయిట్ ఒకటే వేసినాను.
ఈ- ఆ.
నెక్స్ట్ పద్నాలుగు ముప్పై ఐదు వేసినాను.
ఆహాహా.
మూడు.
ఓకే ఓకే. యూరియా ఏం వాడరు మీరు?
యూరియా వాడము, అది తెగులు ఎక్కువ ఇస్తుంది అన్నట్లు మేము అంతగా
ఎందుకు వాడకూడదు యూరియా? ఆ, యూరియా వేస్తే పేస్ట్ అటాక్ అంటే దోమ గీన నల్లి కానీ పెను బంక్ ఇట్లా ఎక్కువ వస్తుంది యూరియా వేస్తే, అందుకోసం యూరియా వాడరు వాడరు.
ఉమ్. ఉమ్. అందుకోసమే వేయము, వాడం.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఈ స్పైస్ ఫిఫ్టీ టూ అనే వెరైటీ ఇదే సంవత్సరం మీరు వేసారా?
ఇదే సంవత్సరం వేసినాం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వేసారు. ఎక్కడ చూసారు? లాస్ట్ ఇయర్ చూసి వేసారా ఫీల్డ్ ఏమన్నా, లేదంటే వీడియోలు చూసి వేసారా?
ఫీల్డ్ చూసి వీడియో చూసుకుని వేసినాము.
ఫీల్డ్ కూడా చూసారు. ఎలా అనిపిస్తుంది అంటే వేరే దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా, మామూలుగానే ఉందా? మరి
కాప్ సెట్టింగ్ కానీ వైరస్ పరంగా కానీ ఏం ప్రాబ్లం లేదు, మంచిగానే ఉంది.
మంచిగా ఉంది.
ఉమ్.
మ్మ్. ఏ ఏ రైతులైనా వేసుకోవచ్చు అంటారా?
వేసుకోదగ్గ పంట అనేది రైతైనా.
ఆ, ఓకే ఓకే. ఇది ఫ్రెండ్స్ చూడండి, చాలా ఆ, మంచిగా అయితే ప్రస్తుతం అయితే ఫీల్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఆ, ముందేసుకున్న ఫీల్డ్స్ అన్నమాట. ఒక అరవై రోజుల ఆ, పంటకాలం అయింది ఆల్రెడీ. అయితే ప్రస్తుతం ఏంటంటే క్రాప్ సెట్టింగ్ ఇప్పుడిప్పుడు అయితే అవుతా ఉంది. క్రాప్ మంచిగా ఇప్పుడిప్పుడే సెట్ అవుతా ఉంది. మీరు మీరైతే చూడొచ్చు. ఆ, ప్రస్తుతం అయితే ఏంటంటే స్పైస్ ఫిఫ్టీ టూ అనే వెరైటీ రైతు అయితే సాగు చేస్తా ఉన్నారు సోమశేఖర్ గారు. సో సోమశేఖర్ గారికి చాలా ధన్యవాదాలు, మంచి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. Thank you అన్న.
Thank you.